దేవుని యొక్క పరిశుద్ధ నామము, దేవుని పరిశుద్ధ నామముకు వందనాలు. మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాం. పరిశుద్ధులైన దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు ధ్యానాంశము కొరకు పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయములో నుంచి ఎనిమిదవ వచనం ఒకసారి చూసుకొని ఉన్నాం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కౌగిలలో కనబడును కదా, అవి నీ కవిలలో కవిలలో కనబడును కదా అని చెప్పేసి దావీదు మహారాజు గారు మాట్లాడుకుంటున్నారు. చిన్న ప్రార్థన చేసుకుంటున్నాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగా మా తండ్రి, ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడునుగాక, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని దినముల తర్వాత ఈరోజు ఒక చిన్న వీడియో మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. కొన్ని దినముల ముందు ఎందుకు వీడియో చేయట్లేదు అని చెప్పి చాలా మంది అడిగిన మీదట మరి ఒక వీడియో మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. దీని అంతటి కారణం ఏమిటంటే, దీనికి కావలసిన ఇన్స్ట్రుమెంట్స్ మన దగ్గర లేవు. లేకపోవడం వలన సరిగ్గా వీడియో సరిగ్గా క్లియరెన్స్ గా రావడం లేదు, అందుకని చేయడం లేదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో చేయడానికి ఎక్విప్మెంట్స్ మరి కొనవలసి ఉన్నది. దానికి సుమారుగా ఐదు వేలు ఆరు వేలు అవుతాయట. దేవుని సన్నిధిలో మీరందరూ ప్రార్థన చేయండి. అంటే అవన్నీ కొనుక్కుంటే మనం ప్రతి వారం ఒక వీడియో మీ దగ్గరికి తీసుకొస్తానని దేవుని సన్నిధిలో మీకు విన్నవించుకుంటున్నాం. ప్రార్థన చేయండి. అటు అట్టి అట్టి వస్తువులు మనకి దేవుడే ఇచ్చులాగా ప్రార్థన చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే దావీదు మహారాజు ఏం మాట్లాడుతున్నాడంటే, ఏం మాట్లాడు, నా సంచారములను లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనిపించును కదా అని చెప్పేసి దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. దీనికంటే ముందు చూసుకుంటే, అయా శత్రువులు నన్ను తరుముచున్నారు, శత్రువులు నన్ను బాధిస్తున్నారు, నేను దాక్కోవాలన్నా చాలా భయంకరమైన శత్రువులు నన్ను తరుముచున్నారు, అయ్యా నా ప్రాణము తీయగోరు వారు నా అడుగును జాడలు కనిపెడుతున్నారు, నా ప్రాణాలు తీయాలని నా శత్రువులు నేను ఎటు ప్రయాణం చేస్తున్నానా, ఎక్కడ ఉంటున్నానని చెప్పేసి నా అడుగు జాడలు వారు కనిపెడుతూ ఉన్నారని చెప్పేసి దావీదు మహారాజు దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అలా మొరపెట్టుకొనుచు ఇక్కడ ఇంకా ఏం మాట్లాడుతున్నాడు అంటే, అయ్యా నా సంచారములంటే నేను ఎక్కడ ఉంటున్నాను, నేను ఎక్కడ పడుకుంటున్నాను, నేను ఎక్కడ లేస్తున్నాను, నేను ఎక్కడ పరిగెడుతున్నాను, నేను పడుకుంటున్నాను, నిద్ర లేస్తున్నాను అని చెప్పేసి నా సంగతులన్నీ కూడా ఎవరికి తెలుసట?
ఆయనకు తెలిసే ఉన్నవి. మనం అనుకుంటున్నాం నాకు సంగతులన్నీ ఎవరికి తెలియట్లేదులే అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇక్కడైతే వాక్యంలో ఏం రాయబడి ఉన్నదంటో, నేను పడుకొనుట, నేను లేచుట, నేను నిద్రించుట సమస్తమును మీరు ఎరిగి ఉన్నారని చెప్పేసి దావీదు మహారాజు గారు బయట మరొక వచనములో దేవుడు మాట్లాడుతున్నారయ్యా. అయ్యా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన ఏమంటున్నాడంటే, నా సంచారములంటే నేను దేవుని యొక్క పనిలో ఎక్కడుంటున్నానో, నా ప్రజల నిమిత్తము రాజుగా ఉన్నాను కాబట్టి ఎక్కడ పడుకుంటున్నాను, ఏ నిమిత్తము నేను పని చేస్తున్నాను, నేను ఎక్కడ తిరుగుతున్నానో నా విషయాలన్నీ నీకు తెలిసే ఉంది అయ్యా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఇంకా ఈ యొక్క అనేక సంగతులన్నీ దావీదు మహారాజు మాట్లాడుకుంటూ ఏమంటున్నాడంటే, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఎక్కడున్నాయట? నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచబడి ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కష్టాలు కలిగినప్పుడు, మనకు నిందలు కలిగినప్పుడు, మనం ఎన్నో బాధలు కలిగినప్పుడు మనము ఎక్కువ చేతము మనము వేరొక వారితో షేర్ చేయడానికి మనం ఆశపడుతూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, వేరొక వారితో చెబితే వారు మన ఒకనొక దినమంతా మనకు వారు ఎగతాళి చేసే అవకాశం మనకి ఉన్నది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ఎక్కువ మంది ఈ లోకములో చూసుకున్నట్లయితే ఒక కష్టము కలగగానే మనం చెప్పుకుంటే ఎగతాళి చేసేవారే ఎక్కువగా ఉంటారు. దాన్ని బట్టి కొంచెము మన పక్షముగా వారు మాట్లాడి ఏం పర్వాలేదులే దేవుడు తీరుస్తాడని ఓదార్చేవారు తక్కువ ఉంటారు, ఎగతాళి చేసేవారు ఎక్కువగా ఉంటారు. అయితే ఇక్కడ మహారాజు ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, తన యొక్క శత్రువైన తన యొక్క ఆ యొక్క దేశపు రాజు ఫరో యొక్క ఫరో అనే రాజు తరుముతూ ఉన్నా సరే దావీదు మహారాజు ఏం చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడు? దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని? ఆయన కన్నీటితో విజ్ఞాపన చేసుకుంటున్నాడంట. ఆయన సౌలు మహారాజు తరుముతూ ఉంటే, ప్రాణం తీయాలని తరుముతూ ఉంటే దేవుని సన్నిధిలో సౌలు పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడయ్యా, ప్రతి క్షణం నన్ను తరుముతున్నాడయ్యా, ప్రతి క్షణం నన్ను చంపకోరుతున్నాడయ్యా, ప్రతి క్షణం నేను వారి దగ్గర నుంచి పారిపోవాల్సి వస్తున్నది అయ్యా. నా కన్నీరంతా మీరు దాచుకుంటున్నావుగా, నా కన్నీరంతా నీ బుడ్డిలో దాచబడి ఉంటున్నాయిగా, వాటి నిమిత్తం ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఆయన ఇంకొక మాట ఏంటంటే ఏమంటున్నాడంటే, కవిలలో నీవు రాసుకుంటున్నావు కదా అని మాట్లాడుతున్నాడు. కవిలలో కనపడను కదా అంటే మనము చేసే ప్రతి పని, మనము చేసే ప్రతి విజ్ఞాపన తన యొక్క పుస్తకములో రాసుకుంటాడట.
నువ్వు మంచి చేసినా చెడు చేసినా, విజ్ఞాపన చేస్తున్నా కన్నీరు కారుస్తున్నా, ఆయన కనులు నిన్నెప్పుడునూ చూస్తూనే ఉంటాయి. ఆయన ఆ పుస్తకంలో రాసుకున్నప్పుడు తగిన కాల సమయం ముందు నీకు జవాబిస్తానికి సమర్థుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో ఏకాంతముగా కూడుకొని ఆ యొక్క కుటుంబంలో అనుకూల పరిస్థితులు ఎదురుగా ఎదురైనప్పుడు, అననుకూల పరిస్థితులు మనము ఎదురైనప్పుడు ఆయన ఎదుట మనము కన్నీరు కార్చి, కుటుంబం అంతా కూడుకొని కన్నీరు కార్చినప్పుడట దేవుని దూతలను యొద్దకైనా పంపిస్తాడు. దేవుని యొక్క దూతలను ఎదురుకు పంపించి నీకు ఒక బుడ్డిని ఎదురుగా పెడతాడట. నీ యొక్క బుడ్డి ఎదురుగా పెట్టినప్పుడు నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు ఏమైందట? ఆ బుడ్డిలో నింపుతాడు. ఆ నింపిన వెంటనే ఆ దూతలు తీసుకెళ్ళి ఎక్కడికి తీసుకెళ్తాయి? ఆయన రాజ్యములోనికి తీసుకెళ్తాయి. వెంటనే నీకు ఆయన సమాధానము దొరుకుతుంది. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ఆయన ఎన్నోసార్లు సౌలు రాజు తరుముతూ మరణించాలని, మరణంగా సౌలు దావీదు మహారాజును చంపేయాలని ఎన్నో రోజులు ప్రయత్నం చేశాడు. అయితే ఆయన ఏమంటున్నాడంటే, నేను నీ జీవపు వెలుగులోనికి దేవుని సన్నిధి నుంచి సంచరించుచున్నప్పుడు జారిపోకుండా నా పాదాలు ఏం చేశాడట? మన పాదములు అప్పుడప్పుడు జారిపోతాయి ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాదములు అప్పుడప్పుడు పాపము వైపుకు జారిపోతాయట. జారిపోవటం అంటే వర్షం వచ్చి బురదలో నడిచి జారిపోవటం కాదది. మన ఆలోచనలు, మన యొక్క పనులు, మన ఉద్దేశములు మన యొక్క పాపం వైపు ఏమైపోతాయంట? మన కాళ్ళు జారిపోతాయంట. మన కాళ్ళు జారిపోతాయంట. మన పాపం వైపు ప్రియమైన దేవుని బిడ్డలుగా మన కన్నులు ఏమైపోతాయట? మన చూపులు ఏమైపోతాయట? పాపం వైపు చూస్తానికి మన కన్నులు కూడా తప్పిపోతూ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పెదవులు, మన నాలుక మన ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ దాని ఇష్టానుసారంగా ఉండి ఆ యొక్క నాలుక ఆ పాపం వైపు జారిపోతూ మన జీవితాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకని దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, అయ్యా నా నా నీ సన్నిధిని సంచరించినట్లు జారిపోకుండా నీవు నా పాదములను తప్పించయ్యా, నా పాదములు తప్పించయ్యా, నేను పాపములో పడకూడదయ్యా, నేను శాపములో పడకూడదయ్యా, నా పాపములు నేను నేను కట్టు మూట కట్టుకోకూడదయ్యా, నన్ను రక్షించయ్యా అని చెప్పేసి దావీదు మహారాజు దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? వ్యాధుల చేత, బాధల చేత, ఎన్నో ఇరుకులు ఇబ్బందుల చేత మనము ప్రయాణం చేస్తున్నాము.
గుడ్డివాడైన ఒక మనుష్యుడు ఆ యొక్క త్రోవ పక్క నుండి, దావీదు దేవుని కుమారుడా, నజరేయుడైన యేసు నన్ను కరుణించమని ఆయన కేకలు వేశాడు కదా. ఆయన కేకలు వేసినప్పుడు యేసు ప్రభులు వారు ఆ యొక్క గుడ్డివాడైన, పుట్టుకతో గుడ్డివాడైన కేకల గురించి ఆయన వినబడిన వెంబటే ఆయన ప్రయాణాన్ని కూడా ఆపేసుకుని అక్కడ నిలిచిపోయాడట. ఆయన ప్రయాణం ఆపుకొని గుడ్డివాడిని పిలుపు నిమిత్తం ఆయన నిలిచిపోయాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక మాట్లాడితే మన బిడ్డలు మన యొక్క పని నిమిత్తం నిలిచిపోతారా? ఎవ్వరు నిలిచిపోరు. మన తల్లిదండ్రులు మన మాటల నిమిత్తం నిలిచిపోతారా? ఎవ్వరు నిలిచిపోరు. ఆ గుడ్డివాడు, అయా నేను గుడ్డితనము నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి నేను పుట్టుకతో గుడ్డివాడినయ్యా, నేను ఇప్పుడు అడుక్కొని తింటున్నానయ్యా, నా బ్రతుకు దినములన్నీ నేను గుడ్డితనములో ఉన్నానా, నజరేయుడైన యేసు నన్ను కాపాడయ్యా అని చెప్పేసి ఆయన ఏం చేస్తున్నాడట? కేకలు వేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కేకలు వేసినప్పుడు ఆయన దాటిపోయే దేవుడు కాదండి. నీ మాటలు నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే ఆయన దాటిపోయే దేవుడు కాదు. ఆయన దాటిపోయే దేవుడు కాదు. తల్లిదండ్రులు దాటిపోతారేమో, అన్నదమ్ములు దాటిపోతారేమో, నిన్ను ప్రేమించి నిన్ను కరుణించి నీ వెంబడే నడుస్తానని చేతులు చెయ్యి భాష చేసి ప్రమాణము చేసిన నీ భర్తే నిన్ను దాటిపోతాడేమో. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభుల వారు నీ కేక వింటే, ప్రభుల వారు నీ మాట అంగీకరిస్తే నిన్ను దాటిపోయే దేవుడు మాత్రం ఆయన కానే కాదండి. ఆయన నిలిచిపోతాడు, నీ దగ్గరికి వస్తాడు, నీ గృహంలోకి వస్తాడు, నిన్ను రక్షిస్తానికి ఆయన వెన్నడు విడువడు, ఎడబాయని దేవుడు. ఆ గుడ్డివాని దగ్గరికి వచ్చాడు, ఆ గుడ్డివానికి కళ్ళునిచ్చాడు. మోగవాని దగ్గరికి వచ్చాడు, మోగవానికి ఏమిచ్చాడు? మాటలు ఇచ్చాడు. చెవిటివాని దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చేశాడట? చెవులు ఇచ్చాడు. ఈ ఇలాంటి కార్యక్రమాలు దేవుడు ఎన్నో నెరవేర్చాడు తన జీవిత కాలంలో. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వాక్యము ద్వారా మీ హృదయములతో, ఒక వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడని ఆశపడుతున్నాడు. అటు వాక్యము ఒక మాట చదువుకొని మనం ఈ యొక్క హెబ్రీయులు రాసిన అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక, ప్రియమైన దేవుని బిడ్డలారా, పదకొండవ అధ్యాయములో నుంచి ఒక్క మాట మనం చూసుకుందాం. ఈ మోషేని గురించి ఇక్కడ ఏం రాయబడి ఉందంటే ముప్పై మూడవ వచనం పదకొండవ అధ్యాయంలో, మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచాడు. మోషే గురించి మనందరికీ తెలిసే ఉన్నాడు. మోషే చాలా సుందరమైన వాడు. అప్పటికే ఐగుప్తు యొక్క జనాంగములు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో యొక్క బానిసత్వములో ఉన్నారు. బానిసత్వములో ఉంటే వెట్టి చాకిరి చేయించుకునేవాడు ఫరో రాజు. ఈ బిడ్డలంతా ఎన్ని సంవత్సరాలు అంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవునికి మొరపెట్టారట. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుని మొరపెట్టినప్పుడు దేవుడు మోషేను ఎన్నుకొని ఆ యొక్క తల్లిదండ్రుల గర్భాన్ని ఇంకా ఎన్నుకొని మోషేని ఈ యొక్క లోకంలోని పుట్టించున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంచుకున్నప్పుడు ఆ యొక్క ఫరో దేశములంటే ఈ యొక్క ఆ యొక్క ఇశ్రాయేలీల జనాంగములు ఎవరు మగపిల్లవాడు పుట్టిన బ్రతకనియొద్దని చెప్పేసి ఒక ఆజ్ఞ జారీ చేసి ఉన్నారు. ఈ మోషే పుట్టిన కాలంలో కూడా ఆజ్ఞ ఉంది. ఆ ఆజ్ఞకు భయపడిపోయి తన తల్లిదండ్రులు ఏం చేశారట? ఆ తల్లిదండ్రులు నైలు నదిలో ఆ బిడ్డను జమ్ము బిడ్డ తయారు చేసి ఆ యొక్క చిన్ననాటే ఆ బిడ్డ నెలల పసికందును తీసుకెళ్లి ఎక్కడ వదిలారు? నైలు నదిలో వదిలిపెట్టారు. అక్కడ ఆ రాజుగారి కుమార్తె అలా నైలు నదికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ జమ్ము పెట్టి కనపడితే ఆ జమ్ము పెట్టెని తీసుకొచ్చి ఆ యొక్క పెట్టెను ఓపెన్ చేసినప్పుడు దాంట్లో తలతల మెరియుచున్న బంగారు ఛాయ కలిగిన ఒక అందమైన బిడ్డ దాంట్లో కనిపించాడు. ఆ యొక్క ఫరో యొక్క కుమార్తె, రాజ్య కుమార్తె అయిన ఫరో యొక్క కుమార్తె చాలా అందంగా ఉన్నాడు. ఈ బిడ్డను మనము రాజ్యం ఆస్థానంలోకి తీసుకెళ్లి నా కుమారుడిగా నేను పెంచుకుంటానని చెప్పేసి ఆ రాజుగారి గృహంలో ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నిందపడుట నాకు మేలనుకున్నాడు. ఈ యొక్క ఐగుప్తి దేశములో రాజ్య కుమారుడిగా బ్రతకము బ్రతకటము కంటే ఈ గై ఐగుప్తి జనాంగాలు అనేక మంది బానిసత్వంలో బ్రతుకుతున్నారు. వీళ్ళందరినీ విడిపించుట దేవుని యొక్క ఉద్దేశము కాబట్టి క్రీస్తును నిందను భరించుట నాకెంతో భాగ్యమని ఎంచుకొని ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి ఏమైపోయేట పారిపోయి మిద్యానీయుల దేశంలో అరణ్యంలోనికి వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత చూసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే దేవుడు ఏమని పెట్టాడంటే, మోషే నాకు నిజమైన స్నేహితుడు. మోషే లాంటి స్నేహితుడు ఆ యొక్క మహాదేవుడికి ఎక్కడ కూడా దొరకలేదు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, నా నిజమైన స్నేహితుడు అని చెప్పేసి మోషే దేన్ని వదిలిపెట్టుకున్నాడు? ఇక్కడ ఐగుప్తు ధనాన్ని వదిలిపెట్టుకున్నాడు. ఫరో తర్వాత ఆ దేశంలో రాజు ఎవరు ఫరో అవ్వాలి? అక్కడ మోషేనే ఆ రాజు అవ్వాలి. అక్కడ మోషే తర్వాత మోషే ఆ దేశంలో ఒక రాజకుమారుడిగా పెరుగుతున్నాడు. కానీ ఆ ఫరో రాజు తర్వాత మోషేనే ఆ దేశానికి రాజు అవ్వాలి. ఆ రాజు అయ్యే ఆ యొక్క రాజరికాన్ని కూడా వదిలిపెట్టుకొని దేవుని యొక్క పని నిమిత్తము ఆ రాజ్యములో నుంచి బయటకు వచ్చాడండి. మనము మన జీవితంలో మనం దేన్ని వదులుకుంటున్నాం? దేవుని కోసం ధనాన్ని వదులుకుంటున్నామా? ధాన్యాన్ని వదులుకుంటున్నామా? మరి దేన్ని వదులుకొని దేవుని సన్నిధికి చేరుకుంటున్నాం? ఈ యొక్క మోషే అయితే తనకున్న సమస్తాన్ని వదులుకొని, ఆ రాజ్య భోగ భాగ్యాలన్నీ వదులుకొని, రాజకుమారుడు అనే ఆ యొక్క పిలుపును వదులుకొని దేవుని పని నిమిత్తము ఆ యొక్క ఆ యొక్క మిద్యాను అరణ్యములోనికి అక్కడ ఉన్నాడు. ఆయన చూసుకుంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు రాజు దగ్గర నలభై సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత చూసుకుంటే మిద్యాను అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉన్నారు. దేవుని పని నలభై సంవత్సరాలు చేశాడు. తర్వాత నూట ఇరవై సంవత్సరాలు బ్రతికి దేవుని చేతనే బల నమ్మకమైన దాసుడని పిలిపించుకొని, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడని చెప్పేసి, నా నిజమైన స్నేహితుడని చెప్పేసి మోషేను దేవుడే సాక్షిగా మోషేను పిలిచాడండి. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము దేవునికి ఎలా బ్రతుకుతున్నాం? మన దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నాం? మరి చెప్పాడు కదా, మన బ్రతుకు దినములన్నీ ఎలా ఉంటాయట? అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానము దృష్టి ఇచ్చాను. యొక్క ప్రభువుల దగ్గరికి వస్తే మన బహుమానం ఏం దొరికిద్దండి? ఏం దొరికిద్ది? మనం సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం, శాంతి కంటా ఉంటాం. ఇవన్నిటికీ మించిన ఆయన యొక్క దేవుని యొక్క రాజ్యము మనకు దొరుకుతుంది. అటు రాజ్యము కోసం మనం పాటుపడాలి, అటు దేవుని యొక్క పిలుపు కోసం మనం పాటుపడాలి, అటు దేవుని యొక్క ఆనందం కోసం పాటుపడాలి. ఆఖరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బ్రతుకు దినములన్నీ మనం ఆఖరి నిమిషం వరకు, మనం చనిపోయే వరకు ఎవరికి నమ్మకస్తులుగా ఉండాలి? దేవునికి నమ్మకస్తులుగా ఉన్నట్లయితే ఆయనే ఆయనే యెహోవా కృప ఎలా ఉంటుందట? శాశ్వతము కాలం ఉంటుందట. దావీదు మహారాజు అంటున్నాడు కదా, అయ్యా దావీదు చూపిన శాశ్వతమైన కృప నాకు దయచేయమంటున్నాడు. శాశ్వతమైన కృప అంటే ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి సంతోషం కొంతకాలం ఉంటుంది, బిడ్డలు పుట్టారని కదా. ఆ సంతోషము అభివృద్ధి శాశ్వతంగా మారాలంటే, శాశ్వతమైన మారాలంటే ఆ బిడ్డలు అభివృద్ధి చెంది, విస్తరించి, ఫలించి, అభివృద్ధి చెంది ఆ బిడ్డలు ఒక ఉన్నతమైన సమృద్ధిలోనికి వచ్చినప్పుడు వాళ్ళ గృహంలో ఎలా ఉంటుందట? శాశ్వతమైన సంతోషం వాళ్ళకు దొరుకుతుంది. అదే దావీదు మహారాజు గొర్రెల కాపరిగా ఉండి చిన్నమైన అల్పమైన సంతోషములకి దేవుని చేత ఆశపడి దేవుని గురించి పాటలు పాడుకుని ధ్యానించుతూ ముమ్మారు తిరిగేవాడట. కానీ ఆయన దేవుని కోసం బ్రతికి దేవుని కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి ఆ యెరూషలేము ఇజ్రాయెల్ రాజ్యానికి రాజైనప్పుడు ఆయనకు శాశ్వతమైన ఏం పొందుకున్నాడట? శాశ్వతమైన సంతోషాన్ని ఆయన పొందుకున్నాడు. ఇంకా చూసుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ఆనందం అంటే ఏంటి? ఆనందం మనకు ఒక చిన్ననాటికే అల్ప సంతోషం అయిపోతాం కదా. చాలాగా మన గృహంలో ఒక బిడ్డ పుట్టాడంటే ఆనందం పొందుకుంటాం కదా. కానీ ఆ ఆనందం శాశ్వతం అవ్వాలంటే ఏంటి? ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి ఆ తన తల్లిదండ్రులు ఆకలిలో ఆకలి వేస్తున్నప్పుడు, ఆహారం పెట్టినప్పుడు, తన తల్లిదండ్రులకు వస్త్రములు కొదవగా ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులని ఆలన పాలన చూసుకుంటే ఆ తల్లిదండ్రులకు ఏమొస్తుందట? ఆ తల్లిదండ్రులు ఆనందం నుంచి శాశ్వతమైన ఆనందంలోకి వెళ్ళానన్న సంతోషం వాళ్ళకు దొరుకుతుంది. ఇలాంటి ఆనందము, ఇలాంటి సంతోషము మనకు దొరకాలంటే దేవుని ఆజ్ఞలు మనం ఎల్లప్పుడూ మీరకుండా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. శాశ్వతమైన ఆనందాన్ని మనం కోరుకుందాం, శాశ్వతమైన సంతోషం కోరుకుందాం. ఇవన్నీ కూడా దేని ద్వారా మనకు సంభవిస్తాయట? దేని ద్వారా సంభవిస్తాయట? ఆయన ఇచ్చే కృప వలనే మనకు దొరుకుతాయి. ఆయన ఇచ్చిన కృప వలనే మనకు సంభవిస్తాయి. మోషేను తీసుకెళ్లి గొప్పదైన కనాను దేశాన్ని నడిపించే ఒక నాయకుడిగా తయారు చేశాడు, ఒక యాజకుడిగా తయారు చేశాడు, ఒక గొప్ప ప్రధాన యాజకుడిగా ఆయన తీర్చిదిద్దాడు. ఎందుకు పనికిరాని దావీదును తీసుకెళ్లి ఒక గొప్ప రాజ్యాన్ని అధిపతిగా చేశాడు. మరి అట్టి కృపను పొందుకుందాం. మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విధమైన వ్యాధుల చేత, బాధల చేత, ఇరుకుల చేత, కరువు కాటకాల చేత నశించిపోతున్నామో అట్టి వాటినన్నిటిని దూరపరిచేవాడు ఆయనే. మన అడుగులు జారిపోకుండా చూసుకోండి, మన అడుగులు తడబడుకోకుండా చూసుకోండి. మన అడుగులు తడబడొద్దు. ఆఖరికి మన ప్రాణము, దేహములు సమస్యలు పోయినా సరే మన అడుగులు తడబడకుండా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆయనే మనము మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మోషేను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన కడ వరకు కూడా దేవునికి విధేయుడిగా ఉన్నాడు. దేవుని యందు స్నేహితుడిగా ఆయన పెరిగి ఉన్నాడు. తన జీవితకాలం ముగించుకొని ఆయన యొక్క రాజ్యములో మన కోసము విజ్ఞాపన చేస్తున్నారు. దావీదు గారిని చూసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషేని నా ఇల్లంతటిలో నమ్మకమైన వస్తుడు అన్నాడు. దావీదును చూసుకుంటే దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు దావీదుని? దావీదు నాకు బహు ప్రియమై ఉన్నవాడట. ఈ లోకంలో నాకు ప్రియమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పండి. చాలా మంది పెండ్లు చేసుకునే అంతవరకు ఏమంటాడు? పెండ్లి చేసుకునే వరకు తల్లిదండ్రులు ప్రియమైన వారుగా ఎంచుకుంటాం కదా. ఆ తర్వాత భార్యను తల్లిదండ్రులు విడిచిపెట్టి భార్య నాకు ప్రియమైన వారుగా ఎంచుకుంటాం. అవన్నీ మనకు కాదు, కానీ దేవుడే మనకు ప్రియమైన వాడు. ఆయనే మనకు ప్రియముగా మనల్ని రక్షించేవాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు జీవితాన్ని జ్ఞాపకం చేసి మీ యొద్ద పెట్టాను, మోషే జీవితాన్ని మీ యొద్ద పెట్టాను. మనం కూడా మన జీవితాన్ని దేవుని యొద్ద పెట్టి ఎక్కడ మన అడుగులు జారిపోకుండా, మన శ్రేష్టమైన రాజ్యం మనకుంది అక్కడ, మన శ్రేష్టమైన జీవితం మనకుంది, మన శ్రేష్టమైన పరలోకంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు కోసం మనం ప్రయాసపడదాం. అక్కడే ఆయన యొద్ద, ఆ సింహాసనం యొద్ద మనం నిరీక్షించుకొని ఆ సింహాసనం కోసం కొరకు ప్రార్థన చేద్దాం. అట్టి దీవెన, అట్టి కృప మనకు ఎల్లప్పుడూ నిలిచియుండునుగాక. దేవుడి ఇటు పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యానికి మీకు నచ్చినట్లయితే, మీకు ఇష్టం వచ్చినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వినండి, మీ తోటి వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న సంఘాన్ని, ఈ చిన్న దేవుని యొక్క మందిరాన్ని మీరు ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రార్థన ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉంటే అదే మీరిచ్చే మా మీరిచ్చే కానుక. దేవుడు ఇట్టి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ మా నిండు వందనములు.